కోటాను కోట్ల సంవత్సరాలుగా భూమి మీద చాలామంది జన్మిస్తారు, మరణిస్తారు. కానీ అందులో కొద్దిమంది మాత్రమే సమాజం కోసం, వారి సంక్షేమం కోసం, దేశం హితం కోసం ఆలోచిస్తారు, పరితపిస్తారు. వారి యొక్క జీవితాల్ని సమాజంలో సత్ప్రవర్తన కోసం త్యజిస్తారు. వారిలో ఒకరే బిర్సా ముండా. వీరు గిరిజన జాతికి చెందినటువంటి గిరిజన నాయకుడు. వీరు జార్ఖండ్ రాష్ట్రంలో 1875వ సంవత్సరంలో జన్మించి ఆనాటి కాలంలో ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు, అంటే బ్రిటిష్ ప్రభుత్వానికి, అలాగే జమీందారీ వ్యవస్థకు మరి వాళ్ళని వ్యతిరేకించి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడు బిర్సా ముండా అని సందర్భంగా తెలియజేస్తున్నా. వారి యొక్క జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో మరి వారిని మనం గుర్తు చేసుకోవటం, వారికి నివాళులు అర్పించడం సంతోషదాయకం. ఎవరైతే మనం ఆలోచిస్తున్నటువంటి మరి నివాళులు అర్పిస్తున్నటువంటి బిర్సా ముండా వీరు 1900 సంవత్సరంలో వీరిని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేసి మరి జైలుకి పంపించి జైల్లోనే వారిని హతమార్చడం, అంటే హత్య చేయటం జరిగింది. వీరు స్వాతంత్ర సమరయోధులే కాకుండా గొప్ప సాంఘిక సంస్కర్త. గిరిజనులో ఉన్నటువంటి మద్యపాన వ్యసనాన్ని వ్యతిరేకించి అది ఆరోగ్యానికి హానికరమని వారికి వివరించి వారి గూడెములలో ఉన్నటువంటి శుభ్రత, పరిసరాలను శుభ్రపరచుకునే విధానం కావచ్చు, బట్టలను శుభ్రపరచుకునే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా శుభ్రతను గురించి వారికి నేర్పించినటువంటి ఒక గొప్ప సంఘ సంస్కర్త. మరి సమాజంలో మార్పు తీసుకురావడానికి వారు చేసినటువంటి కృషి అనిర్వచనీయం, అద్భుతం. వారిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవటం, వారికి నివాళులు అర్పించడం సంతోషదాయకం. నమస్తే.